దిగజారుడు రాజకీయాలు ప్రారంభించేశారు. దానికేమో మహిళల్ని వాడుకుంటూ ఉన్నారు. ఎంత దారుణం, ఎంత దుర్మార్గం అర్థం చేసుకోవచ్చు. ఎంతగా తప్పుడు రాజకీయాలు మహిళల్ని పెట్టి చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. ప్రజలు వేలాదిగా తరలొచ్చి జగనన్నకి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. కానీ అధికారంలో ఉండి కూడా మీరు వెళ్తే ప్రజలు అంతగా రావట్లేదు. కాబట్టి దీన్ని చూసి సహించలేక ఇలా మహిళలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. నిజం చెప్పాలంటే మహిళల్ని పంపింది మీరే. అక్కడికి పంపడమే కాకుండా వెనక టీడీపీ కార్యకర్తలను పెట్టి మా దాడులు చేయించింది మీరు. మళ్ళీ తిరిగి మా పార్టీ వాళ్ళ మీద ఎదురు దాడి చేయడం ఎంతవరకు సమంజసం? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు క్షమాపణ చెప్పాలి? జగనన్న ఎప్పుడైనా మహిళలకి ఏమైనా మాట అన్నారా? అసలు తీసుకుంటే మీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారి లాగా కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అని అలాంటి డైలాగ్స్ ఎప్పుడైనా జగనన్న ఏ రోజైనా అన్నారా? మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి మాటలు, ఎలాంటి సంస్కృతికి మీరు తెరలేపారు అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు మహిళల నిరసన పేరిట గత 3 రోజులుగా చూస్తున్నాము రాష్ట్ర వ్యాప్తంగా అరాచకాలు, అన్యాయాలు చేస్తూ ఉండే పరిస్థితి. మహిళల్ని మీ స్వార్థ రాజకీయాలకు, విష రాజకీయాలకు వాడుకోవడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అడుగడుగునా కూడా మహిళల్నేమో వాళ్ళకి ఇచ్చిన హామీలు మీరు అమలు చేయలేదు సరికదా, మీరు ర్యాలీలకి వాడుతూ ఉన్న మహిళలకైనా కనీసం మీరు తల్లికి వందనం ఇచ్చారా, ఆసరా ఇచ్చారా, చేయూత ఇచ్చారా? అది ఇవ్వడం మీద దృష్టి పెట్టండి. ఇలాంటి కుట్ర రాజకీయాలకు, విష రాజకీయాలకు మహిళల్ని వాడుకోవడం మానేయాల్సిందిగా మీకు హితవి పలుకుతూ ఉన్నాను. అలాగే ఈ సీన్లో మొత్తం కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేసి మళ్ళీ తిరిగి మా పార్టీ వాళ్ళ మీద విమర్శించడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అసలు నిజం చెప్పాలంటే మహిళల్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం, ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేయడం మొదటి నుంచి కూడా మీకు అలవాటే అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. కాబట్టి ఎప్పటికైనా మహిళల్ని గౌరవించే పార్టీ ఏదైనా ఉందంటే అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు అతను ముఖ్యమంత్రిగా ఉన్నన్నాళ్ళు కూడా మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి, వాళ్ళు రక్షణతో బ్రతకడానికి అన్ని చర్యలు తీసుకున్నారు. ఈ రోజు తీసుకుంటే మీ తెలుగుదేశం పార్టీ, మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం చూస్తే అడుగడుగునా కూడా మహిళలకి ఇచ్చిన హామీలు తొంగలో తొక్కడమే కాకుండా, వాళ్ళకి నిట్ట నిలువుగా మోసం చేయడమే కాకుండా వాళ్ళ రక్షణని గాలి కొదిలేసి ఈరోజు మహిళలు ఎటువంటి ఆసరా ప్రభుత్వం నుంచి, ఎటువంటి భరోసా ప్రభుత్వం నుంచి లేక, రక్షణ లేక ఈరోజు గాలిలో దీపాల్లో వాళ్ళ మాన ప్రాణాలు ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితిని మీరు కల్పించారు. ఇలాంటి దాడులకి, ఇలాంటి ర్యాలీలకు కూడా మహిళల్ని వాడుకుంటూ వాళ్ళని రోడ్ల మీద తిప్పుతున్నారు మీరు. కాబట్టి ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మహిళలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం మానుకోండి. అలాగే ఇలాంటి చర్యలు మానుకోకపోతే ప్రజలే మీకు రానున్న రోజుల్లో తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. ఇలాంటి ఆటలు, వక్రీకరణలు ఎంతో కాలం సాగదు, అవేవి శాశ్వతం కాదు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎన్నో రాజ్యాల్ని, ఎన్నో ప్రభుత్వాల్ని ప్రజలు చూశారు. కాబట్టి అడుగడుగునా కూడా మీరిచ్చిన హామీలు అమలు చేయకుండా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నిస్తే అది ఎల్లకాలం సాగదని తెలియజేస్తూ ఉన్నాను. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మహిళల్ని ఇలాంటి దాడులకి మీరు ఉపయోగించుకునే బదులు వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు మీద దృష్టి పెడితే బాగుంటుందని తెలియజేసుకుంటూ, ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్, ఇలాంటి కుట్ర రాజకీయాల్ని ఎప్పటికైనా ఆపాల్సిందిగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే లోకేష్ కూడా చాలా కామెంట్స్ చేశారు మేడం. ప్రధానంగా షర్మిల గారు పుట్టుక పైన కూడా జగన్ గారు రకరకాలుగా ప్రచారం చేశారు. అలాంటి వ్యక్తి మహిళలను గౌరవిస్తారని అనుకోవడం కూడా అత్యాశ అవుతుందని చెప్పి కొద్దిసేపు క్రితం లోకేష్ గారు కామెంట్స్ చేశారు.
మీరు చూస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ మహిళలకి ఎంతో గౌరవించే వ్యక్తి. అసలు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారే కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అంటూ మహిళలు పుట్టుకనే కించపరిచిన వ్యక్తి మనందరం చూసాం. అలాగే ఆ రోజు స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాద్ గారు ఏమన్నారు? ఆడది వంటింట్లో ఉండాలి, కారు షెడ్లో ఉండాలి అంటూ చాలా నీచంగా తక్కువ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఎందుకు ఆ ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ గారు ఏం చెప్పారు? మహిళలకి కడుపైనా చెయ్యాలి, ముద్దైనా పెట్టాలి అంటూ చాలా అంటే మాటల్లో చెప్పలేనంత దారుణంగా మాట్లాడడం జరిగింది. ప్రతి సందర్భంలో కూడా మహిళల్ని కించపరుస్తూ మాట్లాడింది మీ పార్టీ నాయకులు. అలాగే మీ పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టుగా మహిళల్ని తక్కువ చేస్తూ, అవమానిస్తూ, వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మీరు పబ్బం గడుపుకుంటూ ఉండే పరిస్థితి. మహిళా సాధికారత కోసం, మహిళా రక్షణ కోసం, మహిళలను ఆర్థికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడం కోసం జగనన్న పెద్దపీట వేయడం జరిగింది. మహిళలకి ఎంతో గౌరవించే వ్యక్తి గౌరవ మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అసలు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం కూడా తమ సొంత అన్న ముఖ్యమంత్రిగా ఉంటే ఎలాంటి భద్రతా భరోసా పొందుతారో అంతటి భద్రతా భరోసాని ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు పొందిన విషయం అందరికీ తెలుసు. అసలు కూటమి వాళ్ళు ఎన్నికల టైంలో చెప్పిన అబద్ధపు హామీలు నమ్మి ఓట్లేసిన వాళ్ళు ఈరోజు బాధపడుతూ ఉన్నారు. గుడిలో ఉన్న దేవుడిని వెలివేసి మళ్ళీ దేవుడు రావాలని ఇప్పుడు ప్రార్థన చేస్తున్నామే, అలాంటి పరిస్థితి మాకుందని ఈరోజు బాధపడుతూ ఉండే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ముఖ్యమంత్రి కాకపోవడంతో సంవత్సర కాలంలోనే ఎన్నో కష్టాలు ఈ రాష్ట్ర ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు అనుభవిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వీళ్ళ దిగజాడు రాజకీయాలకి, తప్పుడు రాజకీయాలకి మహిళల్ని వాడుకోవడం, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాము.
అంటే వైసీపీ నాయకులు ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నారు, అలాంటి వ్యక్తులకి బాధ్యత తీసుకొని జగన్ క్షమాపణ చెప్పాలని చెప్పి లోకేష్ గారు అంటున్నారు.
అదే అండి, ఎందుకు జగనన్న క్షమాపణ చెప్పాలి? చంద్రబాబు నాయుడు గారి లాగా కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అనేసి ఏమైనా అన్నారా? లేదంటే కోడెల శివప్రసాద్ గారి లాగా ఆడది వంటింట్లో ఉండాలి, కారు షెడ్లో ఉండాలి అంటూ అలాంటివి ఏమైనా మాటలు అన్నారా? లేదా బాలకృష్ణ గారి లాంటి మాటలు ఏమైనా అన్నారా? ఎప్పుడైనా మహిళల్ని పల్లెత్తి ఒక మాట అన్నారా? ఏ రోజు కూడా తల్లి అమ్మ అంటూ ఎంతో గౌరవంగా మాట్లాడే వ్యక్తి. అంతేకాకుండా తన పాలనలో ఇచ్చిన హామీల్లో మ్యాక్సిమం లబ్ధిదారులుగా మహిళల్నే చేసిన సంగతి మనం చూసాం. ఆ ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చిన సంగతి కూడా మనం చూసాం. మహిళల్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉన్న స్థానంలో కూర్చోబెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే తీసుకుంటే మహిళల రక్షణ కోసం పెద్దపీట వేయడం జరిగింది. ఇలా అన్ని రకాలుగా మహిళల్ని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టిన వ్యక్తి ఎందుకు క్షమాపణ చెప్పాలి? వాళ్ళంతటా వాళ్ళే, వాళ్ళదే కదా, వాళ్ళదే స్క్రీన్ ప్లే, వాళ్ళదే డైరెక్షన్, అంతా వాళ్ళదే అయ్యుండి మహిళల్ని వాళ్ళే పంపి ఆ మహిళల వెనక టీడీపీ కార్యకర్తల నుంచి దాడులు వాళ్ళే చేయించి మళ్ళీ తిరిగి మా వాళ్ళ మీద బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అంటే మహిళల్ని ఎంతసేపు ఇలాంటి ర్యాలీలకు వాడుకునే బదులు వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు మీద దృష్టి పెడితే బాగుంటుందని నా ఉద్దేశం అని తెలియజేస్తూ ఉన్నాను.
అమరావతి మహిళల మీద కించపరిచే వ్యాఖ్యలు చేసిన వారికి మద్దతుగా జగన్ గారు నిలుస్తున్నారని లోకేష్ గారు అన్నారు.
ఏ రోజు కూడా అలా నిలవలేదండి, మీరు చూసే ఉంటారు. అసలు ఒక డిబేట్లో ఒక వ్యక్తి మాట్లాడిన మాటలకి మా పార్టీకి ఏంటి సంబంధం? మా పార్టీకి కానీ, మా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, జగనన్న కుటుంబ సభ్యులు కానీ దానికి ఏంటి సంబంధం? ఆ వ్యక్తి క్షమాపణ అడగడం జరిగింది. అంతేకాకుండా సాక్షి టీవీ కూడా ఖండన విడుదల చేయడం జరిగింది. అలాగే మా పార్టీకి సంబంధం లేదని కూడా మా పార్టీ చెప్పడం జరిగింది. మా పార్టీ ముందు నుంచి కూడా ఇలాంటివైతే ఎప్పుడు కూడా సమర్థించదు, అది ముందు నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాము. వెంటనే అందుకే ఖండించడం జరిగింది. సంబంధం లేని విషయాల్ని వీళ్ళు ఈ విధంగా ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈ విధంగా చేస్తూ ఉండే పరిస్థితి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి వీళ్ళు నెరవేర్చలేదు. అంతేకాకుండా తీసుకుంటే మహిళల రక్షణ గాలికి వదిలేశారు. ఇన్ని హామీలు ఇచ్చారు, 143 హామీలు ఇచ్చారు, ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేయలేదు. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఛార్జీలు, విద్యుత్ ఛార్జీల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయాయి. మరీ ముఖ్యంగా నిత్యావసర సరుకుల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. కూటమి అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మనం చూసాం, అప్పులు 1,65,000 కోట్ల రూపాయలు, 1,65,000 కోట్ల రూపాయలు కేవలం సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక చేయడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు కలిపి 3,30,000 కోట్లు అప్పులు చేస్తే అందులో సగం అప్పులు సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు చేసేశారు. అంటే పూర్తిగా పాలనా వైఫల్యం క్లియర్గా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా మనం చూస్తే మహిళల రక్షణ ఏ విధంగా గాలికి వదిలేశారు అనేది ఈ జరుగుతున్న సంఘటనలు బట్టి మనం రోజు చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు ఈ కూటమి ప్రభుత్వంలో ఎలా బతకాలి దేవుడా అని బాధపడే పరిస్థితి. రోజు మహిళల మీద అత్యాచారం కానీ హత్య కానీ చూడని రోజు లేదు, ప్రతిరోజు చూస్తూ ఉన్నాం మనము. అంత దారుణంగా మహిళలకి రక్షణ కల్పించలేని పరిస్థితిలో అత్యంత నిర్లక్ష్యంగా మహిళల భద్రతని గాలికి వదిలేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో అన్ని రకాలుగా ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో వైఫల్యం చెందింది కాబట్టి దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఇలా లేని విషయాన్ని ఉన్నట్టుగా మాట్లాడుతూ జరిగిన సంఘటనని వక్రీకరిస్తూ ఇలాంటి పనులు వీళ్ళు చేస్తూ ఉన్నారు. అలా తీసుకుంటే టీడీపీ ఆఫీస్లోనే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రెస్ మీట్స్లో ఎంతో దారుణంగా మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అలా అయితే చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ సతీమణి అయిన భువనేశ్వరి గారి మీద, కుమారుడైన లోకేష్ గారి మీద కేసులు పెట్టాలా చెప్పండి? అలాగే ఎల్లో మీడియాలో తీసుకుంటే మనం చూసాం, ఎన్నో డిబేట్స్లో ఎంతోమంది ఎంతో దారుణంగా మాట్లాడిన పరిస్థితులు చూసాం. మరి ఆ యాంకర్స్ మీద ఎందుకు కేసులు పెట్టలేదు? కాబట్టి ఇక్కడ ఈ సంఘటనలో మనకు క్లియర్గా అర్థమవుతుంది, ఇది ఖండించినా కూడా ఎంత దారుణంగా ప్రజాస్వామ్యం గొంతు నొక్కుతూ ఈ విధంగా పత్రికా ఆఫీసుల మీద దాడులు చేయడం చేస్తూ ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉండే పరిస్థితి, వీళ్ళ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ క్లియర్గా అర్థమైంది. అందువల్లనే రోజు రోజుకి కూడా జగనన్న లేని బాధని వాళ్ళు తెలుసుకుంటూ జగనన్నకి మరింతగా బ్రహ్మరథం పడుతూ ఉండే పరిస్థితి. అందులో భాగంగా ఈరోజు పొదిలి పర్యటనలో వేలాది మంది ప్రజలు తరలివచ్చారు, వేలాది మంది రైతులు కూడా తరలివచ్చి తమ కష్టాలు జగనన్నతో చెప్పుకోవడం జరిగింది. అసలు రైతుల్ని వీళ్ళు పూర్తిగా గాలి కొదిలేశారు. ప్రతి సందర్భంలో కూడా ఏ ఇష్యూలో అయినా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తేనా ఈ ప్రభుత్వంలో చలనం వస్తుంది. ఒక మహిళల మీద అఘాయిత్యం జరిగితే అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తేనా లేదా మా పార్టీ నాయకులు వెళ్తేనా వీళ్ళలో కొంచెం చలనం వస్తుంది, లేకపోతే ఎక్కడ వీళ్ళు పట్టించుకున్న సంఘటనలు లేదు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టి ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్కి, అలాగే ఇలాంటి కుట్ర రాజకీయాలకి, ఇలాంటి దిగజారుడు రాజకీయాలకి మహిళల్ని వీళ్ళు వాడుకుంటున్నారు. గత 3 రోజులుగా చూస్తున్నాం. సాక్షి ఆఫీసుల మీద దాడులకైతేనేమి, ఈరోజు పొదిలి పర్యటనలో ఏదో చేసేద్దాము అనేసి ఇలాంటి కార్యక్రమాలన్నింటికీ కూడా మహిళల్ని వీళ్ళు వాడుకుంటూ మహిళల్ని బలి పశువులుగా చేయడానికి వీళ్ళు పూనుకునే సంగతి మనం చూసాము. ముందు మహిళల్ని ఎలాంటి దిగజారుడు రాజకీయాలకి వాడడం కంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు మీద మీరు దృష్టి పెడితే బాగుంటుందని నేను తెలియజేస్తాను.